హాయ్ ఫ్రెండ్స్, మీకు ప్రస్తుతం బిగ్ బాస్లో కౌషల్ ఆర్మీ నూతన్ నాయుడు గారికి ఓట్లు వేస్తున్నారు. ఇక దానిపై ఒక సైకలాజికల్ అనాలసిస్ చెప్తాము, ప్రశాంతంగా వినండి. నూతన్ నాయుడుకు ఫాలోయింగ్ బాగా పెరిగిపోతోంది. మొత్తం మీద నూతన్ నాయుడుయే ఈ వారం బిగ్ బాస్కు వచ్చేలా ఉన్నాడని టాక్ నడుస్తోంది. ఫ్రెండ్స్, 28 సంవత్సరాల క్రితం రామ్ గోపాల్ వర్మది శివ సినిమా రిలీజ్ అయ్యింది. అందులో చిన్న చిన్న పంచ్ డైలాగులు ఉంటాయి గాని అవన్నీ సైకలాజికల్ పాయింట్స్ మీద బేస్ అయ్యుంటాయి. ఒక్కసారి శివ సినిమాలో రఘువరన్ డైలాగు మీకు గుర్తుంటే, రఘువరన్ హైదరాబాదులో పెద్ద రౌడీ, జేడి చక్రవర్తి అతని కింద పనిచేసే ఎందరో యువజన నాయకులల్లో ఒకడు. జేడి చక్రవర్తి తరచుగా నాగార్జునతో గొడవ పడుతూ ఆ విషయాన్ని భవానీకి, అదే రఘువరన్కు చెప్పడానికి వస్తూ ఉంటాడు. అంతవరకు బావుంటుంది. అప్పుడు రఘువరన్ ఒక డైలాగ్ చెప్తాడు తనికెళ్ల భరణితో. అదేంటంటే, ఈ స్టూడెంట్ యూనియన్స్ అనేవి మనకు అండగా ఉండాలి కానీ మనం వాళ్లకు అండగా ఉండకూడదు. మన బలంతో జేడి చక్రవర్తి లాంటి వాళ్ళు బతకూడదు, వాళ్ల బలంతో మనం బతకాలి అంటాడు రఘువరన్. నిజానికి రాజకీయ నాయకులల్లోనూ హీరోల ఫ్యాన్ ఫాలోయింగ్లోనూ ఇది బాగా కనిపిస్తూ ఉంటుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ శివ సినిమాలో ఉన్నది ఎందుకు చెప్తున్నాం అంటారా? బయట సైకలాజికల్గా చూస్తే పరిస్థితి అలాగే ఉంది. ఒక్కసారి గమనించండి ఫ్రెండ్స్, నూతన్ నాయుడు హౌజ్లోకి రావాలి అనుకుని ఓట్లు వేస్తున్న వాళ్లకు సంతోషం, స్వాగతం. కానీ నూతన్ నాయుడు మాట్లాడుతున్న మాటలు కొన్ని మాకు నచ్చడం లేదు. అదేంటంటే, జై కౌషల్ ఆర్మీ, నేను కౌశల్కి అండగా ఉంటాను నాన్న, సరేనన్నా నాన్న, నేను కౌశల్కి అండగా ఉంటాను నాన్న, జై కౌషల్ ఆర్మీ నాన్న, మంచోడు నాన్న కౌషల్, అంతకుముందు కూడా నేను అండగా ఉన్నాను నాన్న, ఇప్పుడు కూడా అండగా ఉంటాను నాన్న, కౌషల్ గెలిపిద్దాను నాన్న, నేను వెళ్తాను నాన్న, ఇలా మాట్లాడుతూ ఉన్నాడు నూతన్ నాయుడు. ఇది ఒక్కసారి ఆలోచించండి ఫ్రెండ్స్, నూతన్ నాయుడు అండా అసలు కౌశల్కి అవసరమా? కౌషల్ ఆ స్థాయిలో ఉన్నాడా? నూతన్ నాయుడుకి ఓటు వేయాలనుకుంటే దర్జాగా ఓటు వేయొచ్చు, అందులో ఏమాత్రం తప్పులేదు. అలాగే మీకు ఎవరెవరికి ఓట్లు వేయాలనుకుంటే వాళ్లకు హ్యాపీగా ఓట్లు వేసేసుకోండి, అందులో కూడా సమస్య లేదు. కానీ నూతన్ నాయుడు నేను కౌశల్కి అండగా ఉంటాను అని అనడం, కౌషల్ ఆర్మీ కూడా నూతన్ నాయుడిని లోపలికి పంపిస్తే కౌశల్కి అండగా ఉంటాడు అని కొందరు మాట్లాడడం మాకు అస్సలు నచ్చడం లేదు. మీరు అలా మాట్లాడుతున్నారంటే కౌషల్ లెవెల్ని తగ్గించినట్టవుతుంది. కౌషల్ ఇండివిజువల్గా తన క్యారెక్టర్తో పవర్ఫుల్గా గేమ్ ఆడుతున్నాడు. తాను గేమ్ ఆడడానికే అక్కడికి వచ్చానని కూడా స్పష్టంగా చెప్పాడు కౌషల్. లోపలికి నూతన్ నాయుడు కాదు, తేజస్వి వెళ్ళినా, ఇప్పుడు భానుశ్రీ వెళ్ళినా, సంజన వెళ్ళినా, అసలు ఎవరు వెళ్ళినా సరే కౌశల్ని తట్టుకొని, అతడి ఫ్యాన్ ఫాలోయింగ్ని తట్టుకొని బిగ్ బాస్లో నిలబడడం అంత సులభం కాదు. మరి బిగ్ బాస్ హౌజుకు నూతన్ నాయుడు అయినా సరే ఎవరైనా సరే ఎందుకు వెళ్ళాలి, ఎందుకు వెళుతున్నట్టు? కౌశల్కి సపోర్ట్ ఇవ్వడానికా? ఆ అవసరం కౌశల్కి ఉందా? ఒక్కసారి ఆలోచించండి.
నేను లోపలికి వెళతాను, గేమ్ ఆడతాను, అంతకుముందు నేను తప్పులు చేసి ఉంటే నన్ను క్షమించండి, ఆ తప్పులను నేను ఓవర్కమ్ చేసుకొని ఇప్పుడు మరింత బాగా గేమ్ ఆడతాను అని చెబితే అది ఉన్నతమైన వ్యక్తిత్వం అవుతుంది. అలా వెళ్ళాలి లోపలికి, గేమ్ ఆడి చూపించాలి. ఇంతకుముందు బయటికొచ్చాక చూసిన వీడియోస్ అన్నీ గమనించే ఉంటారు కదా. ఒక గేమ్ ప్లాన్ ఎలాగూ తయారు చేసుకుంటారు. లోపలికి వెళ్ళాలనుకునే ప్రతి ఒక్కరూ ఆ గేమ్ ప్లాన్ని ఇంప్లిమెంట్ చేయాలి. అనవసరంగా ఇతరులపై నోరు పారేసుకోకుండా డిగ్నిఫైడ్గా ప్రశాంతంగా గేమ్ ఆడడానికి ప్రయత్నం చేయాలి. అది ఉన్నతమైన లక్షణం. అంతే తప్ప నేను ఫలానా వాళ్లకు అండగా ఉంటాను అని చెప్పడమేంటి? ఎవ్వరి అండలు ఎవరికి బిగ్ బాస్లో అవసరం లేదు, కౌశల్కి అస్సలే అవసరం లేదు. ఫ్రెండ్స్, దీన్ని ఒకసారి మీరు గమనించండి. నూతన్ నాయుడుకి విపరీతంగా మొదటి 3 రోజులు ఓట్లు పడుతూ వచ్చాయి. కానీ నిన్న నూతన్ నాయుడు ఫేస్బుక్ లైవ్ అని పెట్టి ఒక వీడియో రిలీజ్ చేశాక డివైడ్ టాక్ మొదలయ్యింది. దాని గురించి సైకలాజికల్ విశ్లేషణ చేయడానికే మేం మీకు శివ సినిమా ఎగ్జాంపుల్ చెప్పాం. రఘువరందే కాదు, బయట పాజిటివ్గా ఉండే రాజకీయ నాయకులు, మంచి చేసే హీరోలు, గొప్ప గొప్ప సంఘ సంస్కర్తలు చాలామంది ఉన్నారు. వాళ్ళు కూడా తమను అభిమానించేవారు తమ స్నేహితులు క్యారెక్టర్తో నెగ్గుకు రావాలి అని ఆలోచిస్తారు తప్ప ఎంతసేపు తమను ఫాలో అవుతూనో తమకు జై కొడుతూనో అలా వాళ్ళు పైకి రావాలని నిజమైన రాజకీయ నాయకుడు, నిజమైన హీరో ఎవడు కోరుకోడు. అందులోనూ కౌషల్ లాంటి స్ట్రాంగ్ వ్యక్తిత్వం ఉన్నవాడెవ్వడు తనకు జై కొట్టి తనను రక్షించడానికి రావాలని అస్సలు కోరుకోడు. మరి కౌశల్కే అది లేనప్పుడు కౌషల్ ఆర్మీలోని కొందరికి ఎందుకు ఆ ఆలోచన? నూతన్ నాయుడికి ఓటు వేయాలంటే వెయ్యండి, కానీ మా కౌశలన్నకు అండగా ఉండు, మా కౌషల్ గెలిపించు, మా కౌషల్ పక్కన తోడుగా ఉండు, ఇలాంటి మెసేజ్లు దయచేసి పెట్టకండి. అది కౌశల్ని అవమానించినట్టవుతుంది. ఫ్రెండ్స్, మరి మా విశ్లేషణ మీకు నచ్చితే తప్పకుండా మా tmixture ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి ఫ్రెండ్స్.